హాయ్ హలో అందరికీ, welcome back to our channel. This is your Chandu. సాగర్కి నాకు ఇద్దరికి మొక్కు ఉంది. ఎప్పటి నుంచో ఇంకా పాలపాటి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాలి అనేసి అనుకుంటూ ఉన్నాము. ఇంకా అసలు అనుకోకుండా మొన్ననే కదా Sagar వచ్చాడు. ఇంకా తర్వాత అప్పటికప్పుడు అనుకొని ఇంకా క్లైమేట్ చాలా కూల్గా ఉంది, అది కాకుండా కార్ లేదు, ఎలా వెళ్ళాలి అనేసి అని చాలా డిస్కషన్స్లో ఉన్నాము. ఇంకా Sagar కూడా వెళ్ళాలనిపిస్తుంది అన్నాడు. ఇంకా సర్లే పనిలో పని నా మొక్కు కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని వెంటనే ఓకే చెప్పేశాను. ఇంకా వాళ్ళిద్దరు రెడీ అయిపోయాక ఇంకా బాబుని రెడీ చేయాలి కాబట్టి లాస్ట్ నేనే ఇంకా అనుకోకుండా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి లాస్ట్ నేనే హెడ్ బాత్ చేసుకున్నా. ఇంకా ఆరలేదు అనేసి అన్నట్టుగా అట్లనే వేసుకున్నా. అసలే బైక్లో వెళ్తున్నాం ముగ్గురము కూడా, ఇంకా చాలా చల్లగా ఉంటుంది, చిక్కు పట్టిపోతుందని నాకు తెలుసు, కానీ ఇంకా ఫుల్ కూల్గా ఉంది. ఇంకా హెయిర్ కూడా చల్లగా ఉంది కదా, అట్లనే వేసుకోకూడదు అనేసి అన్నట్టుగా ఇంకా ఏం చేస్తాం అన్నట్లు ప్లక్కర్ పెట్టేసుకున్నా. పార్థుని చూసారా, ఫర్ the first time పార్థుకి jeans pant వేసాము. ఇంతవరకు చెడ్డీలే కదా వేసింది, ఫస్ట్ టైం ప్యాంట్ వేసామన్నమాట ఇలాగ ఫుల్గా. ఇంకా బైక్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. పార్థుని ఎత్తుకొని ఇంత దూరము, ఇంకా ఎట్లుంటుందో ఏమో అనేసి అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా పార్థు ఏమో అంగళలో నిద్రపోయినాడు, కోకండి క్రాస్ దాటుకున్నాక లేచాడనమాట. అప్పటి వరకు నిద్రపోతూనే ఉన్నాడు, వాడికి ఫుల్ నిద్ర వచ్చేస్తూనే ఉన్నిందనమాట. ఎందుకో మరి చల్లగా గాలి వస్తూ ఉన్నింది కదా, ఇంక అందుకనేసనే. ఇంకా ముందు వీడియోలో చూసారు కదా, అత్తమ్మ మామయ్య మార్నింగ్ ఇలా నర్సరీకి వచ్చేసారు అని చెప్పి. ఇంకా మేము కూడా నర్సరీ దగ్గరకు వచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కీస్ ఇచ్చేసి వెళ్దాము అనేసి అన్నట్టుగా వచ్చాము. ఇంకా మాకంటే ఒకవేళ ముందే వెళ్ళిపోతారేమో, మాకు లేట్ అవుతుంది అనేసి అన్నట్టుగా. ఇంక ఇక్కడ చూసారా, బాబుతో ఆడుకుంటున్నారనమాట మామయ్య ఇలా రాగానే. ఇంకా ఫస్ట్ టైం జీన్స్ ప్యాంట్ వేశారు కదా, ఇంకా ఆల్రెడీ నేను ఫొటోస్ తీసి ఇంకా మా ఫ్యామిలీ గ్రూప్లో పెట్టినాను. ఇంకా అక్కడికి వెళ్ళంగానే అడుగుతున్నారనమాట, అబ్బా మగాడు ఇంకా జీన్స్ వేసేసాడు అది ఇది అనేసి అన్నట్టుగా మా అత్తమ్మ. ఇంకా పక్కన చూసారా, కోకోపేట్ మొత్తం కూడా ట్రేస్కి తీసుకుంటూ ఉన్నారనమాట సీడ్స్ వేయడానికి. ఇంకా ఇద్దరు కూడా రోజు వచ్చేసి ఇంకా అలా వర్క్ చేయిస్తూ ఉన్నారు అందరి దగ్గర. అండ్ ఇంతకీ నాకేం మొక్కు ఉంది అనేసి అన్నది ఇంకా చెప్పలేదు కదా. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్లో చూసారు, నాకు ఫస్ట్ శాలరీ వచ్చేసింది యూట్యూబ్ నుంచి అని పెట్టినాను కదా. ఇంకా అందులో నుంచి నేను ఫస్ట్ ఇక్కడే మొక్కొని ఉన్నాను అనమాట దేవుడికి. ఇంకా అందుకనేసి అని ఫస్ట్ ఇక్కడ దేవుడికి ఇవ్వాలి ఎంతో ఇంతో అనేసి అన్నట్టుగా కొంచెం తీసి పక్కన పెట్టేశాను. ఇంకా దాన్ని ఉండిలో వేసేద్దాము అనేసి అన్నట్టుగా అనుకున్నాను. పార్థు ఐస్ చూసారా, ఫుల్ నిద్రపోయి లేచాడు. ఇంకా లేచి వెంటనే ఆడుకుంటున్నాడు అనమాట ఇలాగా. ఇంకా మేము వెళ్తున్నది ఆంజనేయ స్వామి దగ్గర కదా, అక్కడ ఆకు పూజకి అని చెప్పి ఇస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకనేసని మేము కూడా తమలపాకులు తీసుకుంటూ ఉన్నాము. 2 కట్టలు తీసుకున్నాడు Sagar. ఇంకా అవన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ ఆకు పూజకి ఇచ్చి తర్వాత సంథింగ్ అట్లా పూజ చేస్తారనమాట ఒకరి పేరు మీద అనేసి అన్నట్లుగా. ఇంకా అందుకనేసని మేము కూడా తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ చాలా ఫ్రెష్గా కనిపించాయి, ఇంకా అందుకనేసనే స్టాప్ చేసి తీసుకుంటూ ఉన్నాము.
కాదు, ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి మరి ఇంకోటి ఎత్తపరస్తుంది.
చాలు రెండు కట్టలు.
ఆకులు భలే బాగుండయి పోయినాయి ప్యాంట్ అయితే.
ఇది ఆడ పెట్టుకునేది?
దిగు అయితే.
డిక్కీలో పెడతావా? ఏం వద్దులే, ఇయ్యి నేనే పట్టుకుంటా. అసలే బైక్లో కదా వస్తున్నది, ఇంకా ఫోన్తో బాబుతో సాహసాలు చేయకూడదు అనేసి అన్నట్టుగా ఇంకా ఫోన్ని పక్కన పెట్టేశాను, ఎక్కువగా వీడియోస్ తీయలేదు. ఇంకా చూసారు కదా, ఎంట్రన్స్ స్టార్ట్ అయిపోయామన్నమాట, దగ్గరకు వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి లోపలికి జస్ట్ I think 1 kilometre ఉంటుంది అంతే. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారిలో చూసారా, పార్థు ఇంకా Sagar హెల్మెట్ పెట్టుకొని ఉంటే దాన్ని పీకేస్తూ కొడుతూ, ఇంకా Sagar షర్ట్ పీకేస్తూ ఇంకా అలా ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంకా బాగా క్యూట్గా అనిపిస్తూ ఉంటే నేను అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. నా హెయిర్ చూసారా, అప్పటికే ఇంకెంత మెస్సీ మెస్సీ అయిపోయి ముందరకంతా వచ్చేసింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఫుల్ ముడి పట్టిపోయిందనమాట వెనుక కొంచెం హెయిర్ అయితే. అబ్బా అదంతా ఎలా తీయాలరా బాబు అనేసి అనుకుంటూ ఉన్నా. ఇంకా ఎట్లనో చూద్దాము అనేసి అని ఇంకా సరే అప్పటికి కానిచ్చేసాను అలాగా. ఇంకా ఇక్కడ నేచర్ చూసారా ఎంత కూల్గా ఉన్నిందంటే అంత కూల్గా ఉన్నింది. ఇంకా ఆకాశంలో కూడా వర్షం పడుతుందేమో అని భయపడుతూనే ఉన్నా నేనైతే. ఇంకా వర్షం పడితే మేమిద్దరం ఉన్నప్పుడు ఎలాగైనా ఉండనీలే, కానీ ఇంకా బాబు ఉన్నాడు కదా తడిచిపోతాడేమో అనేసి అన్నట్టుగా అనుకుంటూ ఉన్నా. బట్ వర్షం అయితే పడలేదు మేము వెళ్ళేటప్పుడు కానీ, తర్వాత రిటర్న్లో కానీ అస్సలు వర్షం లేకున్నా అలా వెళ్ళేసి వచ్చేసాము. స్టార్ట్ అయింది కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే ఇంకా అనుకోకుండా అని చెప్పాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చే టైంకి 12 ఆర్ 12:30 అయిపోయింది. ఇంకా అందుకనేసి అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అలా పరిగెడుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా ప్రతి సాటర్డే కూడా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడ పెడుతూ ఉంటారంట. ఇంకా మేము వచ్చే టైంకి ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఇంకా అది కూడా స్టార్ట్ చేసేసినారు, అందరూ తింటూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా టెంకాయలు, పూలమాల ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా ఈ ఫ్లవర్స్ చూసారా, మీకు ఎవరికైనా తెలుసా? గుండు మల్లెలు అట్లా మల్లెలు కాకుండా వీటిని సెంటు జాజులు అంటారు. స్మెల్ అయితే సూపర్గా వస్తాయన్నమాట. యాక్చువల్లీ నేను వద్దనుకున్నా, అక్కడున్నా అంటే ఇంకా ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా అందుకనేసి అని తీసుకోమ్మా తీసుకో అని చెప్పని ఇచ్చేసిందనమాట. ఇంకా అందుకనే మీతో కూడా చూపిస్తూ ఉన్నా ఇక్కడ. పర్సనలీ నాకు ఫ్లవర్స్ అంటే భలే ఇష్టం అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు ఎక్కువ ఉంటాయి అలాంటివి. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో అంతా అవే ఎక్కువ పెట్టుకునేదాన్ని, బాగుంటాయి అన్నమాట స్మెల్ కూడా. ఇంకా అందుకనేసనే ఇంకా పిన్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నింది, ఇంకా అలా పెట్టేసుకొని ఇంకా అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నాం ఇలాగ దర్శనానికి. ఇంకా మేము లేట్గా వచ్చాం కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు, జనాలు ఏం ఎక్కువ లేరు.
ఇంకా ఆకు పూజకి ఇచ్చాం. తర్వాత Sagar పువ్వు అడగడము ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా లాస్ట్లో బాబునిచ్చి ఇంకా స్వామిని అదే పూజారిని దేవుని దగ్గర పెట్టిమంటే ఇంకా అలా పెట్టిస్తూ ఉన్నారు. తర్వాత ఇంక ఇక్కడ చూసారా, నేను నా మొక్కు అయితే ఉంది అనేసి అని చెప్పాను కదా, ఇంకా అందుకనేసి అని ఇంకా అమౌంట్ మొత్తం ఇలా తీసుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ నాకు క్యాష్ మాదిరి అట్లా దొరకలేదు, ఇంకా 500 అలా అంతా ఉన్నాయి. ఇంకా సరేలే అట్లనే వేసేద్దాము అనేసి అన్నట్టుగా ఇంకా మొత్తం తీసుకుంటూ ఉన్నా, చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, కరెక్ట్గా ఉందా లేదా అనేసి అన్నట్టుగా. ఇంకా ఫైనలీ అలా ఇంకా యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ కాస్త దేవునికి అయితే ఇచ్చేసాను. భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇంకా అలా ఇచ్చిన వెంటనే. తర్వాత ఇంకా ప్రసాదం ఇక్కడ లడ్డు పెడతారనమాట, ఇంకా వాటిని తీసుకుంటూ ఉన్నాము. పార్థు ఏమో నడిచేవాడు అయిపోయాడు కదా, ఇంకా గుడిలో ఫస్ట్ టైం ఇంకా పార్థు నడవడం స్టార్ట్ అయ్యాక ఇంకా ఫస్ట్ టైం ఇక్కడ ఇప్పుడే కదా రావడం. ఇక్కడ వదిలిన వెంటనే అన్ని చోట్లకి వెళ్ళిపోతూ ఉన్నాడు. వాడి ఎక్స్ప్రెషన్స్, వాడి ఆటలు అన్నీ వేరే లెవెల్ ఉన్నాయి అసలు. స్టార్ట్ చేసినాడు.
పిలిచేది చూడు వాళ్ళని. ఇంకా అక్కడ పూజ అయిపోయాక నేనైతే ఖచ్చితంగా ఇంకా ఇలా నాగమ్మ దగ్గరకు వచ్చేసి ఇంకా అక్కడ కూడా టెంకాయ కొట్టుకొని వెళ్ళాలి అనేసి అన్నట్టుగా ప్రతిసారి వచ్చి వెళ్తాను. ఇంక ఇప్పుడు కూడా చూసారా, అక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఇంకా ఇలా టెంకాయ కొట్టుకొని వెళ్తూ ఉన్నాను ఇలాగా. Sagar ఏమో ఇంకా రౌండ్స్ వేసుకొస్తా 3 ఖచ్చితంగా వేసుకురావాలి అనేసి అన్నట్టుగా వెళ్తూ ఉన్నాడు. ఎందుకులే అనేసి అని చెప్పినా కూడా వినలేదనమాట. లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అలా వేయాలి అని వెళ్తున్నాడు. అత్త అర్జున్. ఇట్లా మలుకోరా అత్తు. ఇంకా అక్కడి నుంచి మా సాయి భాను వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చి ఎక్కువసేపు కూడా ఉండలేదన్నమాట. ఇంకా టైం అయిపోతుంది, అసలే వర్షం పడేలాగుంది ఇంకా అలా అనుకొని తొందరగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా రాగానే వదిన చూసారా, ఇంకా బాబుని ఎత్తుకునేసింది అనమాట. ఇలాగా ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నారు. వాడేమో వాళ్ళ దగ్గర ఉండకన్నా నా దగ్గర రావాలని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఆలోగా సాయి ఏమో రారా నేను షాప్కి ఎత్తుకొని వెళ్తా అన్నట్టుగా ఎత్తుకొని వెళ్తున్నాడు ఇక్కడ. బాయ్.
ఈ ఫ్లవర్స్ చూసారా, మా రుక్మిణి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా వచ్చాను, కానీ వాళ్ళు ఎవరు లేరు, ఇంకా వర్క్లో బిజీగా ఉండిపోయి బయట ఉన్నారనమాట. ఇంకా సరేలే ఎందుకు మళ్ళీ వాళ్ళని పిలవడం అనేసి అన్నట్టుగా ఇంకా నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇలా రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకా నా హెయిర్ చూసారా, ఫుల్ చిక్కు, ఇంతకు ముందు క్లిప్లో చూపించాను కదా, దాన్ని ఎలా తీయాలరా అనేసి అన్నట్టుగా ఆలోచిస్తూ వెళ్తున్నా. ఇక్కడ చూడండి ఒకసారి, వెళ్ళే దారిలో నాకు ఇది కనిపించింది. ఉయ్యాల ఎంత బాగా పడుకొని ఊగడానికి సెట్ చేసుకున్నారో చూసారా. పాతు. అయ్యో.
వస్తారా మమ్మీ?
విన్నారు కదా, ఆడుకుంటూ ఉన్నాడంట. ఏదో వీడియో పెట్టే ఉడికి అందులో నా వాయిస్ విని ఇంకా వెంటనే ఏడవడం స్టార్ట్ చేశాడంట నేను రాగానే. అందుకే ఏడ్చుకుంటూ నా దగ్గరకు వచ్చేస్తూ ఉన్నాడు ఇలాగా. ఇంకా వెంటనే అన్న వచ్చారు. ఇంకా ఇద్దరు ఆడుకుంటూ కొంచెంసేపు బాబుతో వాడికి సేవలు చేసుకుంటూ ఉన్నారు అలాగా.
నువ్వు బయటికి పో, వాడు వస్తాడు. ఆ రోజు మేము వచ్చే రోజు మూతి నల్ల పెట్టింది.
షర్ట్ కూడా టైట్ వేసింది.
టైట్ అయిపోయినాయి.
ఏడా ఏడవింది?
బాయ్.
ఉమాక్క బాయ్, బయలుదేరుతాము. ఉన్నీలే, బయలుదేరుతాము, మళ్ళీ వాన పడుతుంది, బండ్లో పోవాలి కదా.
బాయ్ తాత. పిలుస్తున్నాడు.
బాయ్, బయలుదేరుతాము, వాన పడుతుంది మళ్ళా.
దాంట్లో పెట్టుకోండు. వర్షం వచ్చిందనుకో, పట్టుకో. ఇందా, తీసుకో టవల్.
మ్యాచింగ్ షర్ట్ టవల్.
ఇందిర పో.
జాగ్రత్త పడండి, చేతులు.
నీ డిక్కీలో పెడదాము.
కావాలి పట్టుకున్నాడు.
వాడు దిగితే కదా, అయ్యో.
కారం వేసింది అత్తయ్య.
అది ఇది పైకి.
ఇల్లు పెట్టినామా లేదా?
లేదు లేదు.
బైక్ పైన నుంచి దిగడంట. ఇంకా అదే మా పార్థు రచ్చి ఇక్కడ. ఇంకా మేము ముగ్గురము కూడా ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, లేట్ అయిపోతుంది అనేసి అన్నట్టుగా. సో చూసారు కదండి, ఈ వీడియో కన్నా మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.